అయ్యో, చర్చికి సమయం అయిపోతుంది. అరే తమ్ముడు, తొందరగా లే,
అబ్బా ఏంటన్నా నీ గోల?
చర్చికి టైం అవుతుంది, తొందరగా సిద్ధపడు.
చర్చికా రెడీ అవుతా వెళ్ళు. ఉదయాన్నే మన ఫోన్ చూడండి రోజు గడవదు. ఏమొస్తున్నాయో చూద్దాం ఇన్స్టాలో.
అరే సిద్ధపడమంటే నువ్వేంది ఫోన్ చూస్తున్నావు?
సిద్ధపడతా లేరా, నీళ్ళు పెట్టు, సిద్ధపడతా.
నీళ్ళు పెట్టే ఉండే, వెళ్ళి స్నానం చేసి రాపో.
వెళ్తున్నా.
అరే ఇంకా ఎంతసేపు ఏందిరా పౌడర్ ఏంది అలా పోస్తున్నావు?
ఉండరా, ఈ చల్లటి పౌడర్ చర్చిలో కూర్చుంటే ఆ స్వర్గమే వేర్రా, నిద్రపోవచ్చు.
అప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట ఆయన వెంట వెళ్ళిరి.
Praise Lord pastor.
అంతటి సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను.
అరే పాస్టర్ గారు అక్కడ వాక్యం చెప్తున్నా, నువ్వేం ఫోన్ చూస్తున్నావు?
వింటున్నా లేరా
మీద వెళుతూ ఉండగా శిష్యులు కూడా యేసుక్రీస్తు వారిని వెంబడించారు.
బ్రో, ఈ రీల్ చూడు.
అయితే సముద్రం మీద తుఫాను అలలు రావటం ద్వారా శిష్యులు భయపడి యేసుక్రీస్తు వారిని అయ్యా అయ్యా మమ్మల్ని రక్షించమని కేకలు వేసినారు. వెంటనే యేసుక్రీస్తు వారు లేచి, అల్ప విశ్వాసులారా మీరు ఎందుకు భయపడుతున్నారు అని అన్నాడు. కనుక మనము అటువంటి అల్ప విశ్వాసులుగా కాకుండా మనము మన జీవితంలో విశ్వాసమును కలిగి ఉండాలి. ఈ కొద్ది మాటలను దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ నాన్న, ప్రైజ్ లార్డ్. ఎవరు వీళ్ళు?
మా తమ్ముడు అను మా ఫ్రెండ్ అన్న.
అవునా? ఏ నాన్న ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా? అయితే ఇంద నుంచి నేను చాలా గమనిస్తున్నాను మీ ఇద్దరిని. వాక్యం చెప్పేటప్పుడు మీ ఇద్దరు వాక్యం వినట్లేదు. తనేమో ఫోన్లో గేమ్లు ఆడుతూ ఉన్నాడు, నువ్వేమో నిద్రపోతూ ఉన్నావు. నేను అక్కడ వాక్యం చెప్పేటప్పుడు మీ ఇద్దరిని చాలా గమనిస్తూ ఉన్నాను. మనం ఎప్పుడైనా దేవుని మందిరంకి వచ్చినప్పుడు మనం అలా ఉండకూడదు నాన్న. దేవుని ఒక వాక్య భాగం ఒకటి సెలవిస్తుంది. ప్రసంగి 5వ అధ్యాయం 1వ వచనం అంటుంది, నీవు దేవుని మందిరమునకు పోవచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకోమని దేవుని ఒక వాక్యము సెలవిస్తుంది. కనుక యవనస్తులమైన మనము అపవాదివాడు ఎప్పుడు పడివేద్దామా అని చెప్పి చూస్తూ ఉంటాడు. కనుక మీ మాటల్లో, మీ ప్రేమలో, మీ ప్రవర్తనలోనూ అన్నిటిలోనూ మీరు జాగ్రత్తగా ఉండాలి.